నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం అనంతగిరి గ్రామంలోని ఒక మారుమూల గిరిజన గ్రామంలో తమ ఆరాధ్య దైవానికి ఆలయాన్ని నిర్మించుకోవాలనే గిరిజనుల కల నిధులు లేక అర్ధాంతరంగా ఆగిపోయింది. కూలీ పనులు చేసుకుంటూ రూపాయి రూపాయి పోగు చేసి పునాదులు వేసినా పనులు ముందుకు సాగక వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తమ సంస్కృతిని కాపాడుకునేందుకు చేస్తున్న ఈ ప్రయత్నానికి టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం వారు మరియు ప్రభుత్వం వారు మరియు దాతలు స్పందించి ఆర్థిక సహాయం అందించాలని ఆ గ్రామ గిరిజనులు వేడుకుంటూ టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానానికి లేఖ రాయడం జరిగింది.
నమస్తే అండి అందరికీ. మాది అల్లూరి జిల్లా రాజవొమ్మంగి మండలం అనంతగిరి గ్రామం అండి.
పంచాయతీ
మా గ్రామంలో పూర్వం నుంచి మరి మన హిందూ సనాతన ధర్మంలో ఉండటం జరిగిందండి. మేము కొండరెడ్డి కులస్తులు అయినటువంటి మేము. అయితే మా గ్రామంలో ఇప్పటికొచ్చి ఒక ఆలయ నిర్మాణం ఎటువంటిది లేదండి. పూర్వం నుంచి మేము ఆ ఆచార సాంప్రదాయాలను పాటించుకుంటూ అమ్మ మనుగడ సాగిస్తున్నామండి. అయితే మరి మాకు ఆలయ నిర్మాణం కానీ ఎటువంటి చేసుకోవడానికి మాకు ఆర్థిక స్తోమత చాలక మరి మేము అలాగా చెట్ల కింద పుట్ల కింద పెట్టి దేవుళ్ళని మేము పూజించుకుంటున్నాం. అలాగే మా గ్రామంలో విగ్రహాల కొరకు మన మనటువంటి ఎమ్మెల్యే గారికి మేము
ఎమ్మెల్యే గారు సరస్వతీదేవి గారు
డబ్బులు చెప్పడం జరిగిందండి. ఈ విషయాన్ని తీసుకెళ్ళాం. తీసుకెళ్తే వాళ్ళు వెంటనే తక్షణమే స్పందించి మాకు విగ్రహం వారి దాని నుంచి
స్టార్ట్
ఆంజనేయ స్వామి వారి విగ్రహం కొనుక్కోవడం జరిగిందండి.
కొనుక్కున్నామండి, జరిగింది.
ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి నలభై వేలలో మరి వాళ్ళు సాయం చేయడం జరిగింది. నలభై వేలు దాంట్లో నుంచి ముప్పై వేలు పెట్టి విగ్రహం తెచ్చుకున్నామండి. ఆంజనేయ స్వామి వారి విగ్రహం తెచ్చుకున్నాం.
పదివేలు
అలాగే ఉన్న పదివేలని మేము సౌండ్ సిస్టమ్ లేక మరి సౌండ్ సిస్టమ్ కూడా తెచ్చుకున్నామండి. అలాగే తర్వాత మరి రాముల వారి విగ్రహానికి మేము
రాముల వారి దా అలాగే దాత
అలాగే మరి రాముల వారి విగ్రహం కోసం మేము దాతల్ని మేము అడగడం జరిగిందండి. అయితే కిర్లంపూడి, కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం అండి, వీరపురెడ్డి కాశీబా వీరపురెడ్డి కాశీబాబు గారు మరి విగ్రహాలను టీడీపీ నా అధ్యక్షులండి వీరపురెడ్డి ఆయన కాశీ గారు మాకు విగ్రహాలను ఇవ్వడం జరిగిందండి.
కిర్లంపూడి, కాకినాడ జిల్లా హెచ్ బాబు గారు టీడీపీ నాయకుడు అధ్యక్షుడు కాశీ గారు విగ్రహాలు
అయితే విగ్రహాలు అనేది ఇచ్చారు, మరి ఆయనకి మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అలాగే విగ్రహాలు అయితే ఉన్నాయి కానీ మరి ఆలయ నిర్మాణం అయితే లేదండి.
గుడి
మరి కావున మరి మరి ఎలాగైనా మాకు
ఎమ్మెల్యే గారు సీతాదేవి.
తిరుపతి.
అలాగే మరి రాముల వారి విగ్రహాలు ఇవ్వటం జరిగిందండి మాకు. అవి మేము పూజించుకోవడం జరుగుతుంది. అయితే వాటికి గుడి లేక మరి మేము ఆ చెట్ల కింద పెట్టి అవి ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ రకరకాలుగా మరి ఇలా జరుగుతున్నాయి. కావున వాటికి మరి తక్షణమే స్పందించి మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు అయినటువంటి మిరియాల శిరీషాదేవి గారు, అలాగే భాస్కర్ గారికి మేము మరీ మరీ కోరుకుంటున్నామండి. మాకు తక్షణమే మరి దీనికి ఆలయాన్ని నిర్ చేపట్టేలాగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే దేవస్థానం వారికి అందరినీ మేము గ్రామస్తులం అందరం కోరుకుంటున్నామండి. తక్షణమే మాకు స్పందించి ఆలయ నిర్మాణానికి మాకు సాయం చేయవలసిందిగా ప్రజాప్రతినిధుల్ని అలాగే దేవస్థానం వారిని, టీవీ వారిని అందరినీ కోరుకుంటున్నాం. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు. అందరిలో పెట్టిండ్రా.
నా పేరు భవాని, అనంతగిరి గ్రామం, రాజమండ్రి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. సమస్య ఏంటంటే మా ఊరికి ఒక గుడి గుడి సమస్య అండి. ఎప్పుడు పూర్వం నుంచి ఇక్కడ గుడి ఉన్నాయో లేదో తెలియదండి. కాకపోతే మా మాకు పెళ్ళాయి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇక్కడ ఎక్కడైనా కొబ్బరికాయ కొట్టుకుందామన్నా గుడి లేదండి.
గుడి లేదు, గోపురం లేదు.
ఎప్పుడు అడిగినా ఏంటండి గుడి మీ ఊరికి లేదు ప్రతి ఒక్కళ్ళు అంటామండి.
కావున
అన్ని ఊర్లకు ఉన్నాయి కానీ మా ఊరికి లేవు.
కావున అన్ని ఊర్లకు ఉన్నాయి కానీ మా ఊరికి లేవండి. మాకు గుడి గుడి రావాలని ఎమ్మెల్యే శిరీషాదేవికి నమస్కరించి,
కోరుకుంటున్నాం.
దేవి గారికి
గారికి నమస్కరించి మా గుడి రావాలని ప్రార్థిస్తున్నాను.